పాపం ప్రభాస్ ఫ్యాన్స్. పాపం అని ఎందుకన్నామంటే ఆయన హీరోగా వస్తున్న ఏ సినిమా కూడా అనుకున్న డేట్కు విడుదల కావడం లేదు. బాహుబలి నుండి మొదలు పెడితే మొన్న వచ్చిన సలార్ వరకు అన్ని సినిమాలు పోస్ట్ పోన్ అయ్యి వచ్చినవే. ముందు ఒక డేట్ అనౌన్స్ చేయడం, తర్వాత పోస్ట్ పోన్ చేయడం, దాంతో ఫ్యాన్స్ డిసప్పాయింట్ అవ్వడం, గత నాలుగు సినిమాలకు ఇదే కంటిన్యూ అవుతూ వస్తుంది. ఇప్పుడు మరో సినిమా కూడా పోస్ట్ కాకుండా రిలీజ్ కావడం లేదు. ఇది Indian most prestigious movie Kalki two eight nine eight A D. దర్శకుడు నాగ్ అశ్విన్ తెరకెక్కిస్తున్న ఈ మైథలాజికల్ సైన్స్ ఫిక్షన్ మూవీలో దీపికా పదుకొనే, అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్, దిశా పటాని తదితరులు కీ రోల్స్ చేస్తున్నారు. వైజయంతి మూవీ సంస్థ దాదాపు ఆరు వందల కోట్ల బడ్జెట్ తో హాలీవుడ్ రేంజ్ లో నిర్మిస్తున్న ఈ సినిమాపై ప్రేక్షకుల్లో భారీ అంచనాలు నెలకొన్నాయి. సినిమా నుండి విడుదలైన టీజర్, పోస్టర్స్ కూడా నెక్స్ట్ లెవెల్లో ఉండటంతో ఈ కల్కి సినిమా కోసం ఆడియన్స్ చాలా కాలంగా ఎదురు చూస్తున్నారు. ఈ క్రమంలోని తాజాగా కల్కి సినిమాను మే తొమ్మిదిన రిలీజ్ చేయనున్నట్లు ప్రకటించారు మేకర్స్. ఈ న్యూస్ విని ప్రభాస్ ఫ్యాన్స్ కాస్త ఆనందపడే లోపే మళ్లీ పోస్ట్ పోన్ కానుంది అనే విషయం తెలిసి డిసప్పాయింట్ అవుతున్నారు. కారణం మే నెలలో దేశవ్యాప్తంగా ఎన్నికల హంగామా మొదలు కానుంది కాబట్టి అన్ని రాష్ట్రాలు ఈ సందడి కొనసాగుతుంది. ఈ కారణంగానే కల్కి సినిమా మరోసారి పోస్ట్ పోన్ చేయనున్నారనే వార్తలు వైరల్ అవుతున్నాయి. అయితే ఇందులో ప్రభాస్ ఫ్యాన్స్ ఆనందించే విషయం కూడా ఒకటి ఉంది. అదేంటంటే ఈ సినిమా కేవలం ఇరవై రోజులు మాత్రమే వాయిదా పడనుంది. అంటే మే ఇరవై తొమ్మిదిన ఈ సినిమాను విడుదల చేయనున్నారట మేకర్స్. త్వరలోనే అధికారిక ప్రకటన రానుందని సమాచారం. మరి భారీ అంచనాల మధ్య వస్తున్న ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర ఎలాంటి విజయాన్ని సాధిస్తుందో చూడాలి.